నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
బాబు నువ్వు అన్నం తిన్నావా, అవ్వ నువ్వు అన్నం తిన్నావా అని కన్న కొడుకు అడిగేది ఉంటే తినకున్నా గాని మనకు తిన్నంత తీరైతదేనా. అయ్యా కొడుకు లేకున్నా గాని ఓ నాదా, ఎట్టిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ, ఒక్కగాని ఒక్క బిడ్డ మన గుండె నాడు తిన్నది మన బిడ్డ. అయ్యా పెరగంగా పెద్దదయ్యా కన్న బిడ్డ, బిడ్డను సారి బిడ్డ పెరిగి పెద్ద పెరిగిన నాదా ఆడపిల్లనగన్నందుకు అయ్యా ఏ తల్లిదండ్రి రాజులైనా గాని కాళ్ళు కడిగి కని ఆదానం చేసి అత్తగారి పట్నం సాగనం పాలంటేనే అయ్యా మన బిడ్డకు ప్రేమతోటి పెళ్లి చేసి అల్లుని కాళ్ళు మొక్కి బిడ్డ కాళ్ళు మొక్కినాదా అత్తగారి పట్నం సాగనంపిన్నాడేనా. అయ్యా కాలుకు మళ్ళీ విరిగి ఓనాదా నాదా మూల మంచమే మనము ఊలమట్టే ఇయ్యా మన కర్మ తక్కువ ఓనాదో, ఇయ్యా మన ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా, ఇయ్యా అవల తింది అంటే కన్న బిడ్డో, ఇయ్యా నాన్న చచ్చిండు అంటే కన్న బిడ్డ. ఏడు చెట్ల సాడుకు ఏడు లవతల ఉన్నా మన బిడ్డకు మొదలాదుల తిన్నాడు నాదా. చేన్లల్లా సిలకల్లా బిడ్డ ఉన్ననాడు చేతుల పని చేతులల్లా వదిలి పెడుతుంది. మన బిడ్డ చేతుల పది రూపాయలు లేకపోతే నాదా పక్క పొంటి ఇంటి ఉరికి వస్తుంది. అవలార మా నాన్న ప్రాణం పోయింది, మా అవ్వ ప్రాణం పోయింది, అవలారా నాకు రాను పోను తొవ్వ ఖర్చు లేదు, నాకొక్క వంద రూపాయల అప్పు ఇచ్చేదుంటే అవ్వయ్యను దానం చేసుకొని వచ్చినాక ఏదన్నా కూలి ఎకిలి చేసి నీ వంద రూపాయల అప్పు తెరుతున్నాని ఆడపిల్ల బిడ్డ మోకాల కొంగ పెట్టి ఆడపిల్లలు ఇయ్యా తాతల్ల తలుచుకుంటా ఓనాదా, బిడ్డ తలమోదుకుంటే కాదే ఓనాదో, ఇయ్యా ఏడు వాడలెల్లా ఏడుచుకుంటా బిడ్డ గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చి మూడు రోజుల పిన్నెల మురికి వాసన వచ్చినా గాని గా బిడ్డకు గిర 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 మురికి వస్తుంది నాదా. నాన్న ముఖం మీది బట్ట తీస్తుంది ఆ బిడ్డ, అవ్వ ముఖం మీది బట్ట తీస్తుంది ఆ బిడ్డ. అవ్వయ్య రాజులు ఎంత పొడుగుతా ఉన్నారో గంత పొడుగుతా మన బిడ్డ పడుతుందే నాదా. ఇయ్య నాన్న రారా నాన్న, అన్నయ్య నాన్న తండ్రి, నీ బిడ్డ నచ్చిన బాబు, ఈ అవ్వ రావే అవ్వో, ఇయ్య బిడ్డ నచ్చిన అవ్వని మన బిడ్డ మన ముఖముల ముఖం పెట్టినాదా. పెంట మీది కోడి పిల్ల తవ్వుకొని గింజలేరుక పుట్టినట్టుగా ఆడపిల్లలు ఉండేది ఉంటే ఒక్కొక్క మాట వాళ్ళు ఇచ్చుకుంటే బిడ్డలేడతారే అయ్యా. మన బిడ్డ ఐదు కంటి నీళ్లు మన ఎద మీద పడితే నాదా, సచ్చినా మన జీవి స్వర్గమందునేనా. అయ్యా రేపు రేపాడి కల్లా ఓనాదో, అయ్యా మన వల్ల చచ్చిపోతే ఓనాదా. అగ్గి పట్టుకొని అగ్గికుండ సేద మట్టి పేడ ముందు నడిసే కొడుకు లేడు నాదా. వెనక పేడ కొమ్ము పట్టుకొని వెనక మళ్ళా ఏడిసేటి మనకు బిడ్డ లేకపాయనేనా. ఇయ్య కొడుకులు బిడ్డలు లేక ఓనాదో, ఇయ్య మేము చిన్న పోయినామే ఓనాదా.
తిరిగి తిరుపతి గుళ్ళు కట్టబోయేది.
ఇయ్య గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చి మా భర్త కాళ్ళ మీద ఒరిగే ఎవరో నాలో.
బామా బామా నీలవేణి.
మేము ఏడుగురము అక్క ఎల్లెల్లమయ్యా, నీ ప్రాణాల కాడ తల్ల వంతు దన్నమయ్యా. మరి ఆడది భూమి మీద ఆడజలం ఎత్తిందంటే నాదా, ఏ ఆడదైనా మాత్రం ధనాన్ని మోస్తుంది, దరిద్రాన్ని మోస్తుంది, లంగ పేరు మోస్తుంది, దొంగ పేరు మోస్తుంది, చచ్చిపోయి బొంద పేరు మోస్తుంది. కానీ మనుండి ఏ ఆడవిల్ల గొడ్డు నిందమయ్యదే నాదా. మేము గొడ్డు వల్ల ఉన్నామయ్యా ఓనాదా, నీ ప్రాణాల కాడ మేము తల్ల వంతుతన్నాం, చేతులున్న వజ్రం ఆయుధ మట్టి మా ప్రాణం తీయవేనాదా.
అప్పుడు చూడు ఏడుగురు భార్యలు మాత్రం ఈ మాట అంట అంటే రాజ్యాంగంలో దేశపతి రాజు అనుకున్నాడు. బామా మరి తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం ఓనంది మనం తిరిగి వచ్చినాం. ఎందునా ఏ దేవుడు సంతానం ఇవ్వలేదే. మరి మన ఊర్లో మాత్రం గుళ్ళు గోపురాలు లేవు. మన ఊర్లో మన విలువిల్లు సన్న వీరన్న గుళ్ళు కడతా, వాడవాడ సన్న సోమన్న గుళ్ళు కడతా, నడి ఊరు లోపల దేవాగిరి శంభుదేవుని గుళ్ళు బామా. ఆ గుళ్ళల్లో పూజ చేసిన సంతానం బతుకుదాం, లేకుంటే ఎనమంటం మర్చిపోదామని రాజ్యాన్ని దేశపతి రాజు గుళ్ళు గోపురాలు కడతాడు అన్నాడే మాయమ్మ. రాజ్యాన రాజు చూడు దేశపతి రాజురా, రాజ్యాన రాజు చూడు కోట గజమల్ల ఎడమంచావు పరిగిర రాజు పిలుస్తా ఉన్నాడు. కోట గజమల్ల ఇల్లు ఇల్లు సందనానే ఈరన్న గొల్లు కట్టే వాడ వాడ సందనానే సోమన్న గొల్లురా గుళ్ళు కడతా ఉన్నాడమ్మా. ఇల్లు ఇల్లు వీరన్న గుళ్ళు కడతాడు, వాడ వాడ సోమన్న గుళ్ళు కడతాడు. నేను ఊళ్ళో దేవగిరి శంభు దేవుని కూడా అయినా అయ్యో శంభు దేవుని గుడి చూడు గుడి కడతా ఉన్నాడా. శంభు దేవుని గుడి చూడు గుళ్ళు గోపురాలు గుళ్ళ లింగాలు నిలిపారమ్మాయి. ఇక ఈయన కాకు మారినాడా లోగిల్లా వేడికో, ఈయన కాకు మారినాడా. మరి గుళ్ళు గోపురాలు కట్టి భవనాలు వేడిగా తీసేసే రాదు. అయ్యో బామ నీలవేణి పాలవేణి గంగవేణి గౌతవేణి శకుంతలేవి మన సూర్యదేవి చిన్నవారి చంద్రవారి దేవి మీరు ఎప్పుడైనా గుళ్ళు గోపురాలు కట్టిన బామ ఇవాళ శుక్రవారం దగ్గరికి కట్టి అలా పూజకి వెళ్ళిపోండి. మీరు గుడిలో పూజ ఏదైనా సంతానం ఇస్తేనో మరల ఇంటికి రాకండి, మరల ఇంటికి రారి. ఏ దేవుడు సంతానం ఇవ్వకుంటే గుడిలో ప్రాణం ఇసుకోండి బామా. నీ ప్రాణం మీద సంగతి నా వెళ్తే కత్తిరిగా నా ప్రాణం ఇసుకున్నా అన్నాడు.
అమ్మమ్మ రాజుల్ల రాజు గజపతి మహారాజు ఆగోనాడి ఊరి లోపల దేవగిరి చెంబు దేవుడి గుడి కట్టిన బామలారో గుడికాడికి పూజకి వెళ్ళిపోర్రి, దొరుకుతున్నా సంతానం దొరుకుతున్నా తిరిగి రారి, లేకపోతే గుడి లోపల ఏడు దాకా ప్రాణం తీసుకోమన్నాడవా. అందుకొరకే అందరూ తల్లులారా రాజు తలుచుకుంటే గాజు స్తంభం నిలబడాలంటే నిలబడుతుందట, మనం తలుచుకునేది ఉంటే మట్టి కూడా కూడబెట్టలేమలారా.
అవో కనుగుడ్డు లాంటిది భార్య అన్నారు, కంటి రెప్ప లాంటి వాడు భర్త అన్నారవ్వా. కనుగుడ్డుకు ఆపదచ్చినాడు కనురెప్ప ఆదుకుంటుందటగా. భర్త కాపదచ్చినప్పుడు భార్య ఆదుకోవాలి, భార్య కాపదచ్చినప్పుడు భర్త ఆదుకోవాలి. మా భర్త దశపతి మహారాజు మా కోరకు దేవగిరి చెమ్ము దేవుని గుళ్ళు కట్టిండు. గుడి కాడికి వెళ్ళిపోయేటప్పుడు మాసిన బట్టతోటి మైలవత్రంతోటి పోయేదుంటే కాశీ లోపల గంగి మైలావు కోసిన పాప గడిస్తున్నా అని వాళ్ళు ఎండిగుండు వాళ్ళు ఎక్కినారా. ఎండిగుండు వాళ్ళు ఎక్కినారా, వెయ్యిగా వాళ్ళు ఆడినారా, ఎండిగుండు వాళ్ళు ఎక్కినారా, బయటిగుండు వాళ్ళు ఎక్కినారా, పైదర్గా వాళ్ళు వాడినారా, పైడిగుండు వాళ్ళు ఎక్కినారా. ఓయి ఓరామో భవనాల లోపల కనుక దేవి ఏడు నాడి వాళ్ళు తడి పెడ తడి పెడతా చేసిర్రు. తడి వస్త్రం విడిచి విడిచి పొడి వస్త్రం కట్టుకున్నారు, పొడి వస్త్రం విడిచిపెట్టి అన్నాడు కనుకనే ఒళ్ళారా ఓన చీరలు కడుతున్నారమ్మా. ఒళ్ళారినాక బంగారంలో చీరలు కట్టుకున్నారు, జడ పూలు పెట్టుకున్నారు, మెడల నగలు ధరించుకున్నారు. ఎండి సామాల లోపల పిరికెడు పసుపు పిరికెడు కుంకుమ హారతి మంగళారతి ముట్టించుకొని ఏడుగురు ఆడి వాళ్ళనైనా గుళ్ళ వేడి పోతా ఉన్నారు. దేవి దేవుడు వాళ్ళు బయలు వెళ్ళనా. రారా శ్రీ వెంకటేశ రార భువనేశ గౌరీ రారా శ్రీ వెంకటేశ రారా శ్రీ వెంకటేశ రార భువనేశ గౌరీ రారా శ్రీ వెంకటేశ. వాడాలు వెళ్ళినారా మేడలెల్లరు రోరయ్యా, వాడాలు వెళ్ళినారా. బండి కడితే నడవనెద్దు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెద్దు.
తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని ఇక అత్తమామ సేవ చెయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ చెయ్యని కోడళ్ళను ఓర్వలేని అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను ఓర్వలేని. ఇక కోడళ్ళను ఓర్వలేని అత్త ఎందుకు ఆడుతారో, కోడళ్ళు కిల్ల కిల్ల నవ్వుతారు. అత్త మామ అనుకుని కోడలు ఎందుకంటే అత్తలు నవ్వుతున్నారు అవ్వలారా. అయ్యా మర్మమించి మాట చెప్పని సోపదెందుకు రోరయ్యా, మర్మమించి మాట చెప్పని. అయ్యో మనసులేని వానికైనా ప్రేమలెందుకు రోరయ్యా, మనసులేని వానికైనా కనుసైరా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైరా తెలుసుకొని. ఏడుగురు వాడి వాళ్ళు కనుక నేమి చూసినా వాడల పొట్టి మెడల పొట్టి వస్తా అంటే వీళ్ళు వీళ్ళు సందున వీరన్న గుళ్ళు, వాడ వాడ సందున సోమన్న గుళ్ళు చూసుకుంటా దేవగిరి శంభుదేవుడి గుడి వేడి కాదు దేవి దేవుడు గుడిని కళ్ళ చూసినా. ఆగో దేవగిరి శంభుదేవుని గుడిని కళ్ళ చూసే వరకు గుడి ముంగట గుండం కనబడుతున్నదమ్మా. గుండం లోపల తానం చేసిండ్రు. వట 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 చినుకులు అడవంగా ఏడుగురు రాగం గర్భగుళ్ళకు చేరవచ్చిండ్రు. అవో గర్భగుళ్ళకు చేరవచ్చిండ్రు. శివలింగాన్ని కళ్ళ చూసిండ్రు. ఈశ్వర పరమేశ్వర గరళ కంఠమాల గంగాధరుడా, అన్ని గుళ్ళల పూజ చేసినావు తండ్రి, ఈ యొక్క గుడి లోపల పూజ పడుతున్నావు. దొరుకుతున్నా ఈ గుడి లోపల సంతానం దొరికింది, లేకపోతే ఏడుగురు ఆడి వాళ్ళ ఇదే గుడి లోపల ప్రాణం తీసుకుంటావా అని అహంకారం విడిచిపెట్టి ఓంకార నాదం తోటి చూడు మాయమ్మో. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, ఓ ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా ఓ ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి గంగను మోసిన శివుడవు నీవయవో. ఓ ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. నీ చేతుల శూలము వట్టి మెడలో పాములు చుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పాములు చుట్టి భక్తుల భోజిన భగవంతుడవయవో. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చీకటి వెన్నెలలోన పూసిన పూలముగామా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగామా, చీకటి మాపి వెలుతురనిచ్చే ఓ ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. శివశంకర భయంకర ఓ పాప విమోచన పరమేశ్వర. ఆ కైలాస శిఖరాన నీవుంటివా, ఆ కైలాస శిఖరాన నీవుంటివా, కలియందు ఇలయందు మేముంటిమా. అయ్యో నీవుండే శివపురము చేరేదెలా, నీవుండే శివపురము చేరేదెలా, నీ చల్లని ప్రాణాలు తాకేదెలా. భగవంతో ఎక్కడున్నావో తండ్రి, ఆగో ఎన్నో గుళ్ళల పూజ చేసినావు తండ్రి, యోగ గుడి లోపల పూజ పడుతున్నాం, దొరుకుతా.
గుడి లోపల సంతానం దొరికింది. లేకపోతే ఏడుగురు ఆడి వాళ్ళం ఇదే శివలింగానికి మా తల గుద్దుకొని తల లోపల ఉన్న మీద అంతా తీసి నీ లింగం ముందు నైవేద్యం అంతా పెడతాం భగవంతా. మా పొట్టను పడజీరి పొట్ట లోపల ఉన్న పేగులు అన్ని తీసి నీ లింగానికి దంజలాన్ని ఎత్తాం తండ్రి. మా ఒంటిలోన ఉన్న రక్తం అంతా తీసి నీ గుడికి జాదు జాదంట రాస్తామా అని ఏడుగురు ఆడి వాళ్ళు కాదు దేవి వాళ్ళు ప్రాణతపస్సు పడుతున్నారా అమ్మా.
అరే మరి అటువంటి మాత్రం అనగా ఏడుగురు ఆడి వాళ్ళు ప్రాణతపస్సు పట్టినప్పుడు ప్రతివతకు మాత్రం మన భగవంతుడు ఎప్పుడు దాసోహం అయి ఉంటాడట.
ఏ
అడ్డమైన దానికి చెడ్డ దయ్యం కూడా కనబడదాట. వాళ్ళ కన్నీరు ఎవరి మేళ అందింది? శివానందుల మనవడ నవనందుల కోట నవనందుల మనవడ శివనందుల కోట మైసాచి మండపంలో కూర్చున్న శంకరుని మీద సిత్తావనై కురుస్తున్నది. కూర్చున్న శంకరుడు దిక్కున దిగులు పడి లేచిండే. అబ్బాబ్బా, ఇది ఏమి చిత్రము, ఈ మేఘం లేకుండా వర్షం ఎట్లా పడుతున్నది? భూలోక నగరం అందు అన్నం ఉన్న వారి కంటి నీరా, అన్నం లేని వారి కంటి నీరా, పిల్లలు ఉన్న వారి కంటి నీరా, పిల్లలు లేదని కంటి నీరా, ఎవరి కంటి నీరా అని ఎరి చేతు లోపల అంజనం వేసుకున్నాడు. అరి చేతి లోపల అద్దంలో ముఖం ఎట్లా కనిపిస్తుంది, అరిచేతిలో కన్నా కనిపిస్తుంది కలియుగము. తిరగ తీపి సరగలో ద్వారం నెల్లాగంత మూడు నెలల ముచ్చిన కడుపులో అడవిలో మగ పిల్లగాడు భగవంతుడికి ఏరువాడు. భూలోక నగరం అందు కనుక దేవగిరి పట్నం లోపల దశపతి మహారాజు భార్యలు ఏడుగురు తపస్సు పట్టిరి. మరి నేను అందాక వెళ్ళిపోకపోయి ఉంటే వాళ్ళు మాత్రం శివలింగాన్ని శ్రమూతుకొని చెల్లిపోతారు. భక్తుల ప్రారంభమైనాక భగవంతుడు ఉండేందుకు లేకెందుకు? అక్కర్రాని చుట్టమాట మొక్త వరవీను దేవుడు ఎందుకు అన్నారు? ఇక నేను వెళ్ళిపోతానని ముందుకు మూడు అడుగులే చూడు సంగమా. ఇక నేను వెళ్ళిపోతానని ముందుకు మూడు అడుగులు వేసాడు. ముందుకు మూడు అడుగులు వేసినాడు మాత్రం మన వెనక ఆలోచన చేసుకున్నాడే. మరి ఈ రూపున ఈ రేఖనవో అన్న నేను చూడబోతే మాత్రం మన ఏదు బట్టే ఏంటి చూడడం సంకకున్నది, బంధు బట్టే బయట చూడ కుడి సంకకున్నది. ఎర్రి పిల్ల జర్రి పిల్ల నంది పిల్ల నాగన్న అయ్యతోటి ఐదు జీవనాల గల్లు. నాదు లేని గంటలు నలభై లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేలు, తొలి మరి గంటలు తొంభై ఆరు లక్షలు ఉన్నాయి. ఈ రూపం మీద నేను వెళ్ళిపోయినట్టు అంటే సాక్షాత్గా పరమేశ్వరుడు వచ్చిండాని నా కాళ్ళు పట్టుకుని కైలాసం వస్తారో ఏమో. ఈ రూపం మీద ఓను మారుగొట్టి మారు వేషం కడతానన్నాడు. ఎందరి మహిమ దొరికినా గాని ఎవలవాడ రాజన్న మహిమ దొరకదే. అది గుడ్యంత్రం పెడితే తిరిగది, పుండో కాడ పుట్టిస్తాడు, నొప్పో కాడ లేపుతాడమ్మ. కాశేంద్రవతి కౌశేంద్రవతి అస్థాన వడ్డీ బొమ్మదాల్చి మంత్రకాలు అవన చేసి ఏనాటి మంత్రం వెరుకు మంత్రం కోయ మంత్రం కొండ మంత్రం మాటల మంత్రాలు మనుషుల క్రియలు వీళ్ళ వేదాలు కులశ్రీ మంత్రాలు తన మంత్రం దేవుడు తల కింద చదివి అరేగుంటో దేవతలు చేసి బొమ్మలను యోగి రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గునమంటి దేవాశంకరుడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు నానా.
ముఖాల ముందడికి మోసేది కనుక పనవంటి నుంచి గాలంత తూర్పు సోగుతాడు, దక్షిణం నుంచి గాలంత ఉత్తరం సోగుతున్నాడు. హరినామ స్మరణ అయ్యని వాడు వాడు అడవిల మానయ్యుండో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.